రైట్, ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. kaleshwaram కమిషన్ విచారణకు హాజరవనున్న కేసీఆర్ జూన్ ఐదవ తేదీన pc ghosh commission ముందు విచారణకు హాజరు కానున్న కేసీఆర్ అని చెప్పేసి ఇది బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. గతంలో విద్యుత్కు సంబంధించిన సంబంధించిన కమిషన్ విచారణకి రమ్మని పిలిచినప్పుడు కేసీఆర్ ఓలేరు. ఈ pc ghosh commission ముందు హాజరవుతారా లేరా అన్న అనుమానాలు వ్యక్తం చేసిండ్రు. ఆ అనుమానాలు అన్నిటికీ చెక్ పెట్టిండ్రు KCR. Compulsory P C Ghosh commission ముందు విచారణకు హాజరవుతా అని చెప్పేసి చెప్పిండ్రు. అక్కడ వార్తలైతే బయటకు వచ్చింది. మొత్తం మీద ఈ నెల ఐదో తారీఖు సారీ జూన్ ఐదవ తేదీన pc ghosh commission ముంగట ఏదైతే kaleshwaram పనికిరాదు, kaleshwaram వేస్ట్ అని చెప్పేసి, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి ఒక కమిషన్ వేసిండ్రు. ఇలా kaleshwaram project ప్రయోజనాలు తెలిసినప్పటికి కూడా, kaleshwaram project తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రదాయిని అని తెలిసినప్పటికి కూడా, kaleshwaram project ద్వారానే తెలంగాణ ఎడారి నుంచి సస్యశ్యామలంగా మారింది అని తెలిసినప్పటికి కూడా ప్రాపగండ లేపుతూ, విష ప్రచారం చేస్తూ, కావాల్సుకొని కేసీఆర్ను బదనాం చేస్తూ, బురద జల్లే రాజకీయాలు చేస్తూ, మసిపూసి మారేడుకాయని చేస్తూ అట్లా ఇట్లా అని చెప్పేసి ఎన్నో డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపిండ్రు. ఇప్పుడు ఇంకో డైవర్షన్ ఇంకో డైవర్షన్లో భాగంగా pc ghosh commission విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఇటు కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు నోటీసులు జారీ చేసింది. Compulsory compulsory P C Ghosh commission ముందు, ఇది రేవంత్ రెడ్డికి షాక్ అని చెప్పుకోవాలి. pc ghosh commission ముందు విచారణకు హాజరవనున్నారు కేసీఆర్. గతంలో విద్యుత్ కమిషన్ విచారణకు ఎందుకు హాజరు కాలేదంటే ఆయన నరసింహన్ ఏం చేసిండ్రు, తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని అన్నట్లు మొత్తం మీద అక్కడికి ఎటువంటి ముచ్చట బయటికి రాలే, ఎటువంటి ఆధారాలు సేకరించబడలే, ఇవి నిరాధారమైన ఆరోపణలను తెలిసినప్పటికి కూడా ఆ నరసింహన్ వచ్చి మొత్తం మీద సో సోషల్ మీడియా వేదికగా అనుబంధ అనుంగ సంస్థ మీడియాలల్లా మొత్తం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అందుకనే మీ కమిషన్ మీద మాకు నమ్మకం లేదు, ఒక విచారణ జరగలేదు, ఒక వివరాలు సేకరించలేదు, ఆధారాలు సేకరించలేదు, అవన్నీ జరిగినప్పుడు మీరు ఎట్లా బయట పెడతారు ముచ్చట్లు, మీరు ఎట్లా కంపల్సరీ తప్పు జరిగిందని చెప్తారు అని చెప్పేసి కొన్ని అంశాలు తెర మీదకి వచ్చే వారికి ఏడు పేజీల లేఖ రాసిండ్రు కేసీఆర్ నరసింహన్కు, జస్టిస్ నరసింహన్కు. మొత్తం మీద రిటైర్డ్ జడ్జికి ఆ ఎనిమిది పేజీల ఏడు నుంచి ఎనిమిది పేజీల లేఖ రాసిండ్రు. అట్టెట్లా మాట్లాడతారు అది ఇది అని చెప్పేసి compulsory P C Ghosh commission commission మీద, vicharana commission మీద నమ్మకం ఉన్నది. ఆయన అట్లాంటి వ్యక్తి, నమ్మకం ఏర్పాటు చేసుకోవాల్సిన వ్యక్తి. ఇక్కడ మరి రాంగ్ గైడెన్స్ ఇచ్చి, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏమైనా చేస్తామని ఏమైనా చేస్తామని పూనుకుంటే ఎవరు మేము చేయలేం. కానీ కంపల్సరీ pc ghosh commission మీద నమ్మకం ఉన్నది. కావాల్సుకొని బదనాం లేపుతుండ్రు అనేది రేపు రేపు తెలంగాణ ప్రాంతానికి మంచి చేసిన వాళ్ళని ఎవరినైనా తెలంగాణ ప్రాంతం ఆశీర్వదిస్తుంది కాబట్టి ఆ దేవుడు ఆశీర్వదిస్తారు. కంపల్సరీ న్యాయమే గెలుస్తుంది, ప్రజల నమ్మకమే గెలుస్తుంది. kaleshwaram project మీద ఎటువంటి ప్రాపగండ అయితే లేపిండ్రో వాళ్ళందరూ నోళ్ళు మూసుకునే సిచ్యువేషన్ రాబోతా ఉన్నదని అయితే ఇక్కడ అర్థమైతా ఉన్నది. వీళ్ళు విచారణ ముంగట హాజరుపడి వీళ్ళు విచారణ కమిషన్కు ఆల్రెడీ ఫైనల్ అయిందన్నారు. కానీ కేసీఆర్ను హరీష్ రావును పిలవకుండా ఎట్లా ఫైనల్ చేస్తారని మరి ఎవరు చెప్పిర్రు, ఏం కథ, ఎట్లా నిర్ణయం తీసుకున్నారో తెలియదు. అది పిలవకుండా అసలు ఫైనల్ కానే కాదు. ఇప్పుడు పిలుస్తా ఉన్నారు, పిలిచిన దానికి వాళ్ళు హాజరైతా ఉన్నారు. మరి ఎటువంటి సమాధానాలు చెప్తారు, ఎటువంటి క్వశ్చన్లు ఉంటాయి, ఆ మనం ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బట్టి అయితే ఉండయి అవి. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బట్టి అయితే ఉండే ఆ క్వశ్చనింగ్ కానీ ఆ ఆన్సరింగ్ కానీ వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు మాట్లాడతారు తప్ప వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళు మాట్లాడరు. మొత్తం మీద pc ghosh commission మీదకి వచ్చినప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలు మొదలుకొంటే ఇప్పటిదాకా వాళ్ళకు డైవర్షన్లో భాగమైంది kaleshwaram project, వాళ్ళకు డైవర్షన్ పాలిటిక్స్లో భాగమైంది kaleshwaram project. Kaleshwaram ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదనడం, kaleshwaram project ఎట్టి ప్రాజెక్టు ఎట్టి గట్టిరనడం, తుమ్మిడిహట్టి తుమ్మిడిహట్టి దగ్గర కట్టుకోవాలని చెప్పేసి మేడిగడ్డ ప్రయోజనానికి పనికిరాదు, మేడిగడ్డ నుంచి నీళ్లు ఇవ్వడానికి లేదు అని చెప్పడం, ndsa report శుద్ధ తప్పు, అది ఒక చెత్త రిపోర్ట్ అని చెప్పేసి l&t సంస్థ ఇలా ఇరిగేషన్ శాఖకు ఒక లేఖ రాసి కుండ బద్దలు కొట్టింది. ఎట్లా ఇచ్చిర్రు మీరు, నాణ్యత లోపం ఉన్నదని చెప్పేసి ఏ నిపుణుల కమిటీ తీసుకొచ్చిర్రు, ఏ నిపుణులను పెట్టి మీరు ఆ పరిశీలన జరిపించిండ్రు, ఎట్లా జరిపించిర్రు, ఎట్లా చెప్పిర్రు మీరు? కంపల్సరీ నిజ నిర్ధారణ కాకముందు నాణ్యత లోపించింది అని చెప్పేసి నాణ్యత దగ్గర ఎక్కడా మేము రాజీ పడలేదు అని చెప్పేసి l&t సంస్థ లేఖ రాసింది ఇరిగేషన్ శాఖకు. ఎట్లా మీరు బదనాం లేపుతా ఉన్నారు అని చెప్పేసి l&t సంస్థనే మేమే భరిస్తాం, మేడిగడ్డకయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తామని ముంగడికి వచ్చినప్పటికి కూడా వీళ్ళు రిపేర్ చేయనీయలేరు. ndsa report వచ్చేదాకా ఆగాలన్నారు. దాంట్లోనే అర్థమవుతుంది వీళ్ళ ప్రబుద్ధి ఏంది అనేది, దాంట్లోనే అర్థమవుతుంది వీళ్ళ పన్నాగం ఏంది అనేది. ఎటువంటి ముచ్చట రాకముందే మొన్న కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు, మీ కుట్ర కుతంత్రాలు ఇక్కడనే అర్థమైతా అన్నాయి, vicharana commission ముందు మేము ఇంకా హాజరు కాలేదు, దేనికైనా సిద్ధం, ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిండ్రు. చెప్పినప్పటికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి kaleshwaram project ఒక వైట్ ఎలిఫెంట్, దాంతో ప్రయోజనం లేదు, ఆ వాళ్ళకి శిక్ష తప్పదు, వాళ్ళ కంపల్సరీ శిక్ష అర్హులు, వాళ్ళ జైలుకు పోతారని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడితే సొట్లు పెట్టిర్రు యావత్తు బీఆర్ఎస్ నాయకులు. ఎట్లా మాట్లాడతారు మీరు? అక్కడ కమిషన్ విచారణకు పిలిచింది, విచారణకు హాజరవుతాం, మీరు మీ నోటికి వచ్చినట్టు ఎట్లా మాట్లాడతారు అని చెప్పేసి kcr విచారణకు హాజరవ్వనున్నారు.